అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, డిసెంబర్ మాసంలో చివరగా మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి. ఈ మీనరాశి అదృష్టమో లేకపోతే ఇంకో ఏమనుకుంటారో నాకు తెలియదులే, కానీ కొంతమేర అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏంటి, శని భగవానుడు మా రాశిలోకి వస్తున్నాడు కాబట్టి అదృష్టం అని చెప్పతారా, మాకందరికీ ఏవినాటి శని స్టార్ట్ అవుతుంది అనుకుంటారు. కానీ శని భగవానుడు మీనరాశికి మంచి చేస్తాడు. ఇది చాలామందికి డౌటు, చాలామందికి భయము, చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే శని భగవానుడు మీనరాశికి మంచి చేస్తాడు. అది తెలియకుండా చాలామంది నాకు వచ్చేటువంటి కాల్స్లో రెస్ట్ వచ్చేటువంటి పరిష్కారాలు ఎలాంటి, ఎలా ఉంటుంది, 7.5 సంవత్సరాలు మాకు పట్టేస్తున్నాడు, 19 సంవత్సరాలు మాకు పట్టేస్తున్నాడు అపోహలో ఉన్నారు. శని భగవానుడు ఉంటే మన చైతన్యం తీసుకొస్తాడు, మీకు మంచి అయితే జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అయితే మనకి ఇప్పుడు ఎట్లా ఉందంటే సొంత ఇంట్లో రాహు ఉన్నాడు, అలానే మనకి ఐదో ఇంట్లో కుజుడు ఉన్నాడు. అలానే మనకి ఐదో ఇంట్లో కుజుడితో పాటు మనకి 11వ స్థానంలో శుక్రుడు, 12వ స్థానంలో శని ఉన్నాడు ప్రజెంట్. అయితే ఇప్పుడే మనకి మంచిగా లేదు. ఈ 12వ స్థానంలో శని భగవానుడు ఉండడం వల్ల అనుకున్న పనులు రాకపోవటం, గుర్తింపు లభించదు. మనం ఎంత చేసినా సరే గుర్తింపు అనేది మనకు లభించదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు క్షణంగా నైట్ నైట్ సెలబ్రిటీస్ అయిపోతారు, నైట్ నైట్ పొలిటీషియన్స్ అయిపోతారు. ఈ ఒక ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఒక 2024 డిసెంబర్ మాసంలో మీనరాశి వాళ్ళకి అలాంటి అదృష్టం ఉందని చెప్పుకోవచ్చు. అంటే శని భగవానుడు మా స్థానంలోకి వస్తూ కూడా ఇలాంటి మంచి చేయొచ్చా? చేస్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే శని భగవానుడు వచ్చి కూర్చుంటాడు కాబట్టి వచ్చే ముందు మీకు మంచి జరిగితేనే కదా ఆయన పోషించగలుగుతారు. కావున మీకు పనులన్నీ అవుతాయి, కానీ కొంచెం ఇవాళ అవ్వాలనుకున్న పని రేపు అవుతుంది, అంతమించి వేరే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మీనరాశి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులని చెప్తాను. ఈ 19 సంవత్సరాలు కూడా శని భగవాన్ యొక్క కృప అనేది మీ మీద ఉంటుంది. మంచి గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. శని భగవానుడు ఒకటే కాదు, శుక్రుడు మీకు అనుకూలంగా వస్తున్నాడు, బుధుడు మీకు అనుకూలంగా వస్తున్నాడు, అలానే రవి కూడా ధనుర్మాసంలో వచ్చా అంటే మీనరాశి వాళ్ళకి అదృష్టం తీసుకొస్తాడు. అలానే మనకి గురువు కూడా మంచి అదృష్ట స్థానంలో ఉన్నారు కాబట్టి బాగుంటుంది, ఇబ్బంది అయితే ఏం లేదు. ఎవరు కూడా శని భగవానుడు వస్తాడని భయం అయితే పడకండి. అందులో ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ శని భగవానుడు వచ్చే ముందు వీళ్ళకి మంచి చేస్తున్నాడు. ఎక్కడి నుంచో రావాల్సిన డబ్బులు కానీ, ఎప్పటి నుంచో రావాల్సిన గుర్తింపు కానీ వీళ్ళకి లభించేదానికి ఉంది. అలానే డబ్బులు కూడా వీళ్ళకి పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తిపాస్తులు, డబ్బులు వీళ్ళు ఒక సంవత్సరం పాటు కూర్చొని తిన్నా జరుగుతుంది అనేటువంటి దానికి తీసుకొస్తున్నాడు. ఎక్కడైనా బ్యాంకులో పెట్టినటువంటి గోల్డ్, బ్యాంకులో తాకట్టు పెట్టినటువంటి ఇళ్ళు, స్థలాలు, అలానే పంట భూములు ఏదైనా బ్యాంకులో పెట్టుంటే అవి కూడా విడిపించుకునేందుకు మీకు సహాయం దొరుకుతుంది. కాబట్టి ఈ డిసెంబర్ మాసంలో అలాంటి అదృష్టం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఇంట్లో కూర్చుంటే రావు, ప్రయత్నపూర్వకంగా మాత్రమే వస్తాయి. గురువుగారు చెప్తే రావు.
గురువుగారు చెప్తే ఏంటంటే మీ ప్రయత్నం చేస్తే వస్తాయని చెప్తాడు కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేస్తే ఖచ్చితంగా వస్తాయి. అలానే ఐదో ఇంట్లో కుజుడు ఉన్నాడు. ఐదో ఇంట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి పెళ్లికి సంబంధించిన విషయాల్లో కొంతమేర ఆడపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు కొంచెం ఆగితే మంచిది. ఐదో ఇంట్లో గురువు, ఐదో ఇంట్లో వీళ్ళకి కేతు ఉన్నాడు కాబట్టి ఐదో ఇంట్లో కేతు ఏంటంటే వీళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంది. అంటే మాంగళ్య బలం అనేది కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి కొంతమేర ఈ మాసం మొత్తం కూడా జనవరి 5వ తారీఖు వరకు పెళ్లి సంబంధాలు ఎవరైనా మీనరాశి స్త్రీలు ఉంటే చూడకపోవటం మంచిది. అంటే కుదిరించుకోకపోవడం కూడా మరీ మంచిది. అబ్బాయిలు ఎవరైనా ఉంటే పర్వాలేదు, మీనరాశి అబ్బాయిలకి ఏదైనా సంబంధం కుదరాలన్నా పెళ్లి చేయాలన్నా కూడా అనుకూలంగా ఉంది. కానీ అమ్మాయిలు ఎవరైనా ఉంటే జనవరి 5వ తారీఖు వరకు ఆగితే మరీ మంచి కాలం కలిసి వస్తుందన్నమాట. అయితే వీళ్ళకి ఇంకో విషయం, ఈ మీనరాశి వాళ్ళకి ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే కూడా ఈ డిసెంబర్ 15 తర్వాత 16వ తారీఖు తర్వాత కూడా వ్యాపారం చేస్తే మరీ మంచిది. ఎందుకంటే ధనుర్రాశిలోకి ఏదైతే రవి భగవానుడు ఆ ఒక భాస్కరుడు మనకి మారుతాడు కాబట్టి ధనురాశిలోకి వస్తాడు కాబట్టి 16వ తారీఖున ఆ తద్మేర వీళ్ళని వ్యాపారం చేయాలంటే మరీ బాగుంది.
వ్యాపారాల్లో మరి ఎటువంటి వ్యాపారాలు చేస్తే బాగుంటుంది అంటారు గురుగారు?
అంటే వీళ్ళకి వచ్చేసి హోటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, పాలకు సంబంధించిన ఉత్పత్తుల బిజినెస్లు కానీ, స్వీట్ షాప్స్ కానీ చేస్తే ఫుడ్కి సంబంధించిన మేజర్గా, మరీ ఫుడ్ అంటే చైనీస్ ఐటము లేకపోతే మమూసో ఇలాంటివి కాకుండా ఏదైనా ఫుడ్కి సంబంధించినటువంటి చేసుకుంటే మరీ మంచిది. వెజిటేరియన్గా చేసుకుంటే ఇంకా మంచిది. మీనరాశి వాళ్ళు నాకు తెలిసినంతవరకు నేను చాలామంది హరస్కోప్ చూశాను, వీళ్ళందరితో పాటు నా గ్రహరీత్యా కూడా చూసుకుంటే కూడా ఇందులో మీనరాశి వాళ్ళు ఎక్కువగా వెజిటేరియన్స్ ఉంటారు. ఎక్కువగా వెజిటేరియన్స్ అంటే నాన్ వెజ్ ఉన్న ఎక్కువ వీళ్ళకి నాన్ వెజ్ అనేది సెట్ అవ్వదు, ఎక్కువ కాలం తెల్లేరు వీళ్ళు. వీళ్ళకు ఉన్నటువంటి హార్మోన్లు కావచ్చు, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ వీళ్ళకి వెజిటేరియన్ బిజినెస్ అయితే బాగా కలిసి వచ్చేదానికి అదృష్టం ఉంది. అలానే వీళ్ళు ఇంకోటి కూడా, వీళ్ళు మోసపోయేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. ఈ మీనరాశి వాళ్ళు డబ్బు పరంగా ఎవరైనా వచ్చేసి నాకు ఇలా సమస్య ఉంది అంటే వీళ్ళు ఆ డబ్బును మర్చిపోయి ఇవ్వాలి. మళ్ళీ అడిగేందుకు ఇస్తే అది మోసపోయినట్టు అవుతుంది. వాళ్ళు మళ్ళీ ఇచ్చేదానికి ఉండదు కాబట్టి ఎవరికైనా డబ్బులు ఇచ్చే ముందు ఆలోచించుకొని ఇస్తే మరీ మంచిది. ఎందుకంటే గోచార రీత్యా వీళ్ళకి అదృష్టం కూడా చూసుకొని ఏదైనా గురువుగారు చూపించుకొని పరిహారాలు ఇస్తారు కాబట్టి అవి చూపించుకుంటే మరీ మంచిది. కానీ నా గ్రహరీత్యా ప్రకారంగా మాత్రము మీనరాశి వాళ్ళకి చూసినప్పుడు మోసపోయే గుణం ఎక్కువ ఉంది కాబట్టి డబ్బులు అనేది ఎదుటి వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే మరీ మంచిది. ఇచ్చి బాధపడి ఇబ్బంది పడేది మీనరాశి వాళ్ళు సెన్సిటివ్ ఉంటారు, ఒక మాట పడరు. అందుకని డబ్బులు ఇచ్చి చెడనిపించుకునే దానికన్నా ఇవ్వకపోవడం మరీ మంచిది. ఇది మీనరాశి వాళ్ళ యొక్క పరిస్థితి. ఇంకా వాళ్ళకి వచ్చేసి అదృష్టం ఎలా ఉందంటే ఇది ఆరోగ్యరీత్యా వీళ్ళకి కొంతమేర బాగుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి. Sinus problem, thyroid problem, obesity, ఓవరీస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి. తద్మేర వీళ్ళు ఏదన్నా ఆ పరీక్ష చేయించుకొని కనుక వీళ్ళు టాబ్లెట్స్ సరైన సమయంలో తీసుకుంటే అది పెదకుండా ఉంటుంది. లేకపోతే డిసెంబర్ మాసంలో అది రిటర్న్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి తద్మేర వీళ్ళు ఎక్కడైనా మానేసి ఉంటే కూడా మళ్ళీ పరీక్షలు చేయించుకొని ఎక్కడైనా వైద్యుని దగ్గర చేయించుకుంటే మరీ మంచిది. ఆ ప్రాబ్లం అనేది పెదకుండా ఉంటుంది. ఇవేంటంటే దీర్ఘకాలికంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కాబట్టి అవి పెదకుండేందుకు ఇలాంటి టాబ్లెట్స్ వాడటము, దానికి సంబంధించిన మందులు వాడితే సరిపోతుంది. ఇది ఆరోగ్య సమస్య.
గురుగారు, అలాగే రాజకీయ రంగంలోనూ సినీ రంగంలోనూ ఉంటారు, కొంత గుర్తింపు కోసం చూస్తూ ఉంటారు. అటువంటి వారికి ఈ మాసం ఎలా ఉండబోతుంది?
అయితే ముఖ్యంగా ముందు చూసుకున్నట్టయితే కనుక రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి కొంతమేర అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 12వ స్థానంలో శని ఉన్నప్పటికీ కూడా ఇప్పటివరకు వీళ్ళకి అశుభంగానే ఉంది, సరైనటువంటి రీతి లేదు. కానీ ఇప్పుడు కొంతమేర ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. నా ఒక క్యాడర్లో ఉన్నటువంటి పర్సన్స్ని కొంతమేర గుర్తించి, అంటే పోయిన మాసాలన్నింటికన్నా కొంత బెటర్ అనుకోవచ్చు. ఎందుకంటే గత 3-4 మాసాల ముందే శని భగవానుడు మారక ముందు వీళ్ళకి మంచి చేస్తాడు. ఆ మంచి చేసే తరుణంలో ఈ పొలిటీషియన్స్ కూడా కొంత మంచి చేసే అదృష్టం ఉంది. కాబట్టి తద్వారా వీళ్ళు ప్రయత్నం చేస్తే క్యాడర్ రాకపోవచ్చు, కానీ గుర్తింపు అనేది ఖచ్చితంగా వస్తుంది. వీళ్ళకి క్యాడర్ ఏంటంటే వచ్చే మాసాల్లో, వచ్చే సంవత్సరంలో మార్చి తర్వాత మంచి గ్రోతింగ్ అనేది కనిపిస్తుంది. కాబట్టి తద్వారా వీళ్ళు కొంచెం ఓర్పుతో ఉంటే వీళ్ళకి వెసులుబాటు అనేది ఖచ్చితంగా ఉంటుంది,
గురుగారు, అలాగే శుభకార్యాలు జరగడానికి మరి ఏమైనా ఆస్కారం కనిపిస్తుంది ఈ మాసం మీనరాశి వారికి?
ఖచ్చితంగా ఉంటుంది. శుభకార్యాలంటే అనుకోని చేసేటువంటి శుభకార్యాలంటే ఇంట్లో పెళ్ళిళ్ళు కానివ్వండి, పేరెంటాలు కానివ్వండి, అలాంటి వాటికన్నా కూడా దైవ అనుగ్రహంగా చేసేటువంటి వ్రతాలు కానీ, ఆ దేవుని పరంగా ఇచ్చేటువంటి పూజలు, హోమాలు ఇలాంటి జరిగేటువంటి అదృష్టం ఈ మీనరాశుల వాళ్ళకు ఉంది. ఏంటంటే ఎక్కడో ఎవరు గృహం కట్టేసి దానికి ఆ గృహానికి సంబంధించినటువంటి శోభ చేసేసి అక్కడ ఏదైనా పూజ చేయించుకోవడం, లేకపోతే ఎక్కడ ఏదైనా గాయత్రి నోము నోచుకోవడం కానివ్వండి, ఏదైనా హోమం చేయించుకోవడం కానివ్వండి, అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని చేయించేటువంటి కార్యక్రమాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ శుభకార్యాలుగా అయితే ఎక్కువ అయితే ఈ డిసెంబర్ మాసంలో ఏం కనిపించట్లా. ధనుర్మాసం సంబంధించిన హోమాలు కావచ్చు, ధనుర్మాసం సంబంధించిన పూజలు అలాంటివి చేసుకునే దానికి ఎక్కువ కనిపిస్తూ ఉంది.
ఈ మాసంలో మీనరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
ఈ మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా డిసెంబర్ మాసం గుర్తుండిపోయేలా కావాలంటే చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా వీళ్ళకి ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి అవకాశాలు, ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు, ఎందుకంటే 12 ఇంట్లో శని ఉన్నాడు, అలానే మనకు 4 ఇంట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి కొంతమేర ప్రాబ్లం ఉన్నది వీళ్ళకి. ఆ మాంగళ్య బలాలకి ఇవన్నీ కూడా వీళ్ళకి అంటే వీళ్ళకి మధ్యన కంఫర్టబిలిటీ కూడా తక్కువ కనిపిస్తూ ఉంది. తగాదాలు అవ్వటం, గొడవలు అవ్వటం, దాని మధ్యలో పెద్దవాళ్ళు దూరటం, ఆ పెద్దవాళ్ళు దూరటం, ఇంకా పెద్ద తగాదాలు అవ్వటం, విడాకుల దాకా వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి సడన్గా తెలియకుండా. అందువలన వీళ్ళు ఏంటంటే మాంగళ్య వ్రతం అని చెప్పేసి అని ఉంటుంది. తద్మేర వీళ్ళు గౌరీదేవికి పూజించుకుంటే ఆడవాళ్ళు, మీనరాశి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో గౌరీదేవికి కానీ లక్ష్మీ అమ్మవారికి గనక వీళ్ళు కుంకుమార్చన చేయించిన, లక్ష్మీ అమ్మవారి దర్శనం చేసుకున్న, 5 నారికేళాలు సమర్పించినా కూడా వీళ్ళకి మంచి అదృష్టం అనేది, మాంగళ్య బలం అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది ఆడవాళ్ళు చేయాల్సిన పని. అలానే కోతికి గనక, మనకి కోతులు ఉంటాయి కదా, హనుమాన్కి గనక కోతులు ఉంటాయి. ఈ కోతి గనక వీళ్ళు కొబ్బరి చిప్పలు వేసినా అలానే అరటిపళ్ళు దానం చేస్తే కూడా మరీ మంచిది. ఆడవాళ్ళు, మీనరాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఈ పని చేయడం ద్వారా ఆ మాంగళ్య బలం బాగుంటుంది. అక్కడ దోషాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోయేసి వాళ్ళిద్దరి మధ్యన కంఫర్టబిలిటీ దగ్గర అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళకి కలత్ర దోషం ఒకటి ఉంది. ఆ కలత్ర దోషం వల్ల అనుకోకుండా గొడవలు అవుతాయి. దానివలన ఈ ప్రాబ్లం అనేది రాకుండా ఉండేందుకు కోతికి గనక వీళ్ళు కొబ్బరి చిప్పలు కానీ అలానే ఈ అరటి పళ్ళు కానీ సమర్పించినట్టయితే ఆ దోషానికి విమోచనం దొరుకుతుంది. తద్వారా వీళ్ళు బాగుండేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఎవరైనా బిజినెస్ కానీ కొత్తగా ఎవరైనా వ్యాపారాలు మొదలుపెట్టుకున్నా, ఆల్రెడీ ఉన్న వ్యాపారాలు నష్టపోతున్నా, వీళ్ళకి తద్మేర గ్రహరీత్యా ఏదైనా ఇబ్బందులున్నా తొలగిపోయేందుకు మీనరాశి వాళ్ళు ఏం చేయాలంటే, ఈ నీటి మనం ఇంట్లో అయినా సరే ఒక తొట్టిలో కానివ్వండి, ఒక బకెట్లో కానీ నీరు తీసుకొని ఆ బకెట్లో కనుక వీళ్ళు ఒక దీపం మట్టి ప్రమిదను కనుక వీళ్ళు వదిలినట్టయితే కనుక మంచి అదృష్టం అనేది కనిపిస్తుంది. లేదేదైనా ఆలయంలో వీళ్ళకి సమయం కుదిరితే ఆలయాల్లో కనుక వీళ్ళు దీపారాధన కనీసం ఒక 3 దీపాలు 6 ఒత్తులతో వేసి దీపారాధన చేసినట్లయితే ఎలాంటి ఆలయమైనా సరే, అందులో ముఖ్యంగా హనుమాన్ ఆలయం అయితే ఇంకా మంచిది. సాయం సంధి వేళలో కావచ్చు, లేదా ఉదయం 10 గంటల లోపు ఏ రోజైనా సరే 10 గంటల సమయం లోపు, ఉదయం 10 గంటల లోపు కనుక వీళ్ళు దీపారాధన చేసినట్లయితే మరీ అద్భుతమైనటువంటి ఫలితం ఉండేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ఏదైనా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కనుక ఓన్లీ నరసింహస్వామి ఉండే ఆలయాలు కాకుండా లక్ష్మీ స్వరూపంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కనుక వీళ్ళు ఏదైనా ఒక శనివారం కానీ ఒక మంగళవారం కానీ పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే కూడా, గంధము ఆ ఒక నైవేద్యంగా సమర్పిస్తే కూడా, శుక్రవార అభిషేకంలో కనుక పాల్గొంటే కనుక వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు, ఫలాలు కూడా వచ్చేటువంటి అదృష్టం ఎక్కువ కనిపిస్తోంది. కలత్ర దోషం ఉన్నా, అదే భార్యాభర్తల మధ్యన వెడబాటు ఉన్నా, కుటుంబ కలహాలు ఏమైనా ఉంటే, ఆర్థిక సమస్యలున్నా కూడా లక్ష్మీ నరసింహస్వామిని వారిని ఈ మాసం మొత్తం కూడా వీళ్ళు ఆరాధించడం, ఆచరించడం, దైవారాధన వీళ్ళు నమస్కారం చేసుకోవడం, దర్శనం చేసుకుంటే కూడా వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ మాసం మొత్తం కూడా, డిసెంబర్ మాసం మొత్తం కూడా ఎప్పుడైనా పర్వాలేదు, ఆ లక్ష్మీ నరసింహ స్వామి వారికి కానీ లేదా హనుమాన్ ఆలయంలో కానీ 9 కొబ్బరికాయలు కనుక వీళ్ళు సమర్పించినట్లయితే మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా వీళ్ళకి వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ఈ చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే అంత పెద్ద ఫలితం వస్తుందా అనుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా వస్తుంది. ఏదైనా చిన్నగానే మొదలైద్ది కాబట్టి మనకున్న ఎంత పెద్ద దోషమైనా సరే ఒక 2 కళ్ళుప్పు దిష్టి తీసుకుంటే మనకు ఒక నరదిష్టి, నరఘోష, మనకున్న ఎనర్జీ అన్నీ పోతాయి. అలానే ఈ స్వామివారి ఆలయాల్లో ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే కూడా మంచి అదృష్టం వస్తుంది. అది తెలియదు, ఇంత పెద్ద సమస్య అంత చిన్న పరిష్కారమా, ఒక్క మాట చాలు, ఓడిపోవడానికి గెలవడానికి ఒక ఓటు చాలు. అలానే చిన్న పరిహారాలు కూడా పెద్ద ప్రతిఫలం వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. అయితే మనకి ప్రతి మాసంలో లాగానే ఈ మాసం కూడా ఈ దానాలు, ఈ యొక్క పరిహారాలు చేసుకున్నా చేసుకోకపోయినా, చేసుకుంటే మరీ మంచిది, చేసుకోకపోయినా కుదరకపోయినా ఏదైనా ఒక వారం రోజున చేసుకుంటే మంచిది. అలానే మనకి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందో అదే ఫలితం వచ్చేలాగా మనం ప్రతి నెల ఇచ్చినట్టుగానే ఈ మాసం కూడా వీళ్ళకి ఒక గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ వచ్చేసి 113757, 113757. ఇది వాళ్ళు ప్రతినిత్యం కూడా 365 365 సార్లు కనుక వీళ్ళు పారాయణ రూపంగా జపంగా చేసుకుంటే కూడా మరీ మంచిది. ఎవరైనా ఎడ్యుకేషన్ కోసం అంటే ఎగ్జామ్స్ కోసం కానీ చదువుకు సంబంధించి కానీ ఉంటే ఆ పుస్తకం కానీ పట్టుకొని చదువుకుంటే మరీ మంచి జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది మీనరాశి వాళ్ళకి. తద్వారా మీనరాశి వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తద్వారా ఈ నెంబర్ చదవడం వల్ల ఉపశమనం అనేది పొందేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. అందులో ముఖ్యంగా ఈ నెంబర్ చదువుకుంటే సరిపోతుంది. గ్రహరీత్యా ఉండేటువంటి అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మారేందుకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క మీనరాశి వాళ్ళందరూ ఇలాంటి పరిహారాలు చేసుకొని అందరూ కూడా సుఖంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అందులో ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి హ్యాపీ న్యూ ఇయర్. రానున్న సంవత్సరంలో అందరూ బాగుండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.